ప్రైజ్ లార్డ్. మీ అందరికీ వందనాలు. రిబ్కా గురించి బైబిల్ గ్రంథంలో రాయబడి ఉంటుంది. రిబ్కా చురుకైంది. ఎలియాజర్తో నీకే కాదు నీ ఒంటిలోకి కూడా నీళ్లు చేది పోస్తానని చెప్పి పది ఒంట్లకి నీళ్లు ఆమె చేది పోసింది. Praise lord. ఈరోజు యవనస్తులైన పిల్లలకు కూడా చురుకుదనం ఉంటుందా ప్రార్థించట విషయంలో, భక్తి కలిగి ఉండే విషయంలో, దేవుని మందిరానికి వెళ్ళే విషయంలో చురుకు ఉండాలి. చురుకుగా ఉండుట గొప్ప భాగ్యము. రిబ్కా చురుకైంది. హెబ్రీ స్త్రీల గురించి కూడా రాయబడి ఉంటుంది. హెబ్రీ స్త్రీలు కూడా చురుకైన వారని, ఐగుప్తీయులు లాంటి వాళ్ళు కాదు అని. Praise lord. చురుకుగా నుండుట గొప్ప భాగ్యము. Praise lord.